Welcome back to Nation Today. ఇద్దరు మిత్రుల మధ్య స్నేహబంధం విలువలు, క్లైమాక్స్ వచ్చేసరికి సింహాసనం కోసం ఆధిపత్య పోరుతో ఇద్దరు మిత్రులు కాస్త బద్ధ శత్రువులుగా మారుతారేమో అనే ట్విస్ట్ తో ముగిస్తూ ప్రేక్షకులను సెకండ్ పార్ట్ కోసం ఎదురు చూసేలా చేయడం క్లుప్తంగా సలార్ సీజ్ ఫైర్ సినిమా కథ. ప్రశాంత్ నీల్ గత చిత్రాల మాదిరిగానే నటీనటుల నటనకు పెద్దగా స్కోప్ ఇవ్వకుండా హీరో ఎలివేషన్లకు, ఆయన మార్క్ యాక్షన్ సీక్వెన్సెస్ విధ్వంసాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చినట్టుగా సలార్ సినిమా కనిపిస్తుంది. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ప్రభాస్ లోని డైనమిజాన్ని బాగా వాడుకున్నాడు. శృతి హాసన్ హీరోయిన్ గా కథలో పరిమితమైంది. ఆమె పాత్ర నిమిత్తమాత్రంగా నిలిచింది. రొమాన్స్ డ్యూయెట్లు, సోషల్ మీడియా కుళ్ళు జోకులు లేకపోయినప్పటికీ సినిమాలో వాటి అవసరాలు పెద్దగా కనిపించవు. బాహుబలి 1, 2 సినిమాల తర్వాత హిట్స్ లేని ప్రభాస్ నిరుత్సాహపడిన ఆయన అభిమానులకు సలార్ వారి ఆకలి తీర్చే సినిమాగా చెప్పుకోవచ్చు. Prashanth Neel direction, mass elevations, action sequences, photography, background music, నిర్మాణ విలువలు ప్లస్ పాయింట్స్ గా చెప్పుకోవచ్చు. పాత్రల మధ్య సంభాషణలు, ప్రభాస్ పొడి పొడి డైలాగ్స్, హీరోయిన్ కనీసం ఓ ఐటమ్ సాంగ్, థీమ్ సాంగ్ సైతం లేకపోవడం సినిమాకు మైనస్లుగా భావించవచ్చు. మొత్తం మీద బాహుబలి సిరీస్ తర్వాత ప్రభాస్ కు ఆ range hit Salaar cease fire ద్వారా లభించిందని చెప్పవచ్చు. ఇది ప్రభాస్ అభిమానులకు పండగ లాంటి సినిమాగా భావించవచ్చు. అయితే బాలీవుడ్ లో గతంలో మున్నాబాయ్ ఎంబీబీఎస్, త్రీ ఈడియట్స్ లాంటి సందేశాత్మక, వినోదాత్మకమైన సినిమాలు తీసిన రాజ్ కుమార్ హిరానీ షారుఖ్ ఖాన్ తో dunki సినిమా తీయడం, అది ప్రస్తుతం ఫ్యామిలీ ఆడియన్స్ ను ఆకర్షిస్తుండటం, పాజిటివ్ talk లభించడం సలార్ సినిమాకు ఏ విధమైన ప్రతికూల వాతావరణం కల్పిస్తుంది అనేది ప్రశ్నార్థకం. ఈ నేపథ్యంలో బాలీవుడ్ కలెక్షన్స్ సలార్ కు ఆశించిన స్థాయిలో వస్తాయా, బాహుబలి రేంజ్ లో సలార్ కలెక్షన్స్ ఉంటాయా ఉండవా అనేది షారుఖ్ ఖాన్ dunki సినిమా ప్రభావంపై ఆధారపడి ఉంటుంది. ఏది ఏమైనా బాహుబలి తర్వాత ఫ్లాప్స్ తో సతమతమవుతున్న ప్రభాస్ కు గ్లోబల్ రేంజ్ లో మరో హిట్ పడడం అంతర్జాతీయంగా ఆయన మార్కెట్ కు మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమాలో అత్యధికంగా నైట్ ఎఫెక్ట్స్ తో సన్నివేశాలు ఉండడం, పగలు సన్నివేశాలు సైతం బ్లాక్ అండ్ వైట్ సినిమాను తలపిస్తూ ఉండటం సగటు ప్రేక్షకునికి కాస్త విసుగును కల్పిస్తాయి. ఈ సినిమాలో ఎవరు చూసినా చాలా సీరియస్ మొహాలు పెట్టుకుని ఉండటం, అక్కడక్కడ చిన్న చిన్న కామెడీ సన్నివేశాలు సైతం సీరియస్ మొహాలు పెట్టే చేయడం సినిమాలోని ప్రత్యేకతగా చమత్కరించవచ్చు. For more updates, please do subscribe Nation Today.